హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పైన ఉన్న ఫీలింగ్స్ హిడెన్గా ఏం దాచిపెట్టారు, హిడెన్ ఫీలింగ్స్ చూద్దాం అనుకుంటున్నానండి. ఇవి కరెంట్ ఫీలింగ్స్ కాదు, హిడెన్గా వాళ్ళ లోపల దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి అంటే మీకు చెప్పకుండా దాచిన ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు 60 to 70% ఇది మీకు రెజొనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి. యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏమి దాచిపెట్టారు, హిడెన్గా ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్. ముందు నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. You bring light to my darkest days అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఫస్ట్ మెసేజ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, హిడెన్గా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు హిడెన్గా. The separation is not easy but it's necessary for us to grow అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్, ఇక్కడ వచ్చిన సెకండ్ మెసేజ్ అండి ఇది. నెక్స్ట్ మెసేజ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, హిడెన్గా ఏం దాచిపెట్టారు, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. My heart is open and ready for you అని చెప్పి చెప్తున్నారు అనమాట. థర్డ్ మెసేజ్ ఇది, థర్డ్ మెసేజ్ అండి అది. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు హిడెన్గా దాచిపెట్టిన చెప్పాలనుకుంటున్న మెసేజ్ ఏంటి, హిడెన్గా దాచిపెట్టి చెప్పాలనుకుంటున్న మెసేజ్ ఏంటి. You are the missing piece I were be searching for అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ వస్తున్న మెసేజ్.
ఇంకో మెసేజ్ చూద్దామండి. ఇంకో మెసేజ్ కార్డు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? Your love gives me strength అని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ వస్తున్న మెసేజ్. ఇక్కడ bottom of the deck I want to grow old with you అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. ఫస్ట్ మెసేజ్ చూద్దామండి. ఫస్ట్ వస్తున్న హిడెన్ ఫీలింగ్లో ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే you bring light to my darkest days అని అంటున్నారు. అంటే నా చీకటి రోజులకు వెలుగునిచ్చేది మీరే అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అంటే నా చీకటి రోజులకు వెలుగునిచ్చేది మీరే అని చెప్తున్నారు అనమాట ఈ మెసేజ్. ఇది హిడెన్గా దాచిపెట్టిన మెసేజ్ అండి ఇది. నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దాం అనమాట. Next message, this separation is not easy but it's necessary for us to grow అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఈ separation అనేది మీ మధ్య ఏదైతే separation వచ్చిందో అది అంత సులభం కాదు, కానీ అది కొంచెం వాళ్ళు ఎదగడానికి గ్రో కోసమే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దామండి. My heart is open and ready for you అని చెప్పి చెప్తున్నారు. నా హృదయం అంట ఓపెన్గా తెరచి ఉంది, మీకోసం అది సిద్ధంగా ఉంచి ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది థర్డ్ మెసేజ్ అండి ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ ఫోర్త్ మెసేజ్ ఏం చెప్తున్నారు? Your the missing piece I were been searching for అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను వెతుకుతున్న తప్పిపోయిన ఏదైతే ఉందో పీస్ అది మీరే అని చెప్తున్నారు అనమాట. ఇది అంటే కొంతమంది అనమాట మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా కూడా వాళ్ళ లోపల ఉండే ఆలోచనలు వెతుకుతున్నది మిమ్మల్నే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. తప్పిపోయినా అంటే వెళ్ళిపోయినా, ఒకవేళ ఎవరు గొడవ పడి వెళ్ళిపోయినా అంటే మీరే separation అయ్యి మీరే వెళ్ళిపోయినా వాళ్ళ నుంచి, లేకపోతే వాళ్ళు గొడవ పడి మీతో వెళ్ళిపోయినా కానీ ఇది ఒకవేళ ఇది ఇట్లా కూడా అర్థం చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు గొడవ పడి వెళ్ళినట్లయితే వాళ్ళకి ఇది రెజోనేట్ అవుతుందండి. అంటే వాళ్ళు వెతుకుతున్న తప్పిపోయిన పీస్ ఏదైతే ఉందో అది మీరే అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. Next your love gives me strength అని చెప్పి చెప్తున్నారు అండి. ఇక్కడ మీ ప్రేమ నాకు చాలా బలాన్ని ఇస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ ప్రేమ ఏదైతే ఉందో మీ ప్రేమ ఏదైతే ఉందో అది వాళ్ళకి చాలా బలాన్ని ఇస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఇక్కడ వస్తున్న message. Bottom of the deck వచ్చి I want to grow old with you అన్నట్లుగా చెప్తున్నారండి. నేను మీతో కలిసి పెద్దవాడిని, మీతో అంటే కలిసి జీవితాంతం బతకాలి అని అనుకుంటారు కదా, అట్లా పెద్దవాడిని అయ్యేదాకా మీతోనే ఉండాలి అన్నట్లుగా వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఓల్డ్ ఏజ్లో కూడా మీతోనే ఉండాలి అన్నట్లుగా కోరుకుంటున్నట్లుగా మనకి ఇక్కడికి వస్తున్న మెసేజ్ అండి. ఇవండి హిడెన్ ఫీలింగ్స్. ఇప్పుడు వచ్చేసి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. మీ ఫీలింగ్స్ చూసిన తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాము. టారో డెక్ నుంచి మీ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దామండి.
ఫస్ట్ మీ ఫీలింగ్స్ చెక్ చేస్తాను, ఆ తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ గురించి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ పైన, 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 చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ పైన. The chariot అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి. మీరేం అలా ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని నేను ఎంత బాధపడినా కానీ నన్ను పట్టించుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు అన్నట్లుగా మీరు అనుకుంటున్నారు అనమాట. మీ ఫీలింగు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు కదా అని మీరు ఆలోచిస్తున్నారు అనమాట. మీ పర్సన్ నుంచి ఒక న్యూ బిగినింగ్ వస్తే బాగుండిద్ది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. మీరు మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అన్నట్లుగా మీరు చూస్తున్నారండి. ఇక్కడ వస్తుంది ఎనర్జీ మనకి. అంటే ఈక్వల్గా మీకు వాల్యూ ఇవ్వలేదన్నమాట వాళ్ళు. అంటే మీ పట్ల రిలేషన్లో వాల్యూ లేకుండా ప్రవర్తించారనమాట. ఆ వాల్యూ మీరు కావాలి, ఏదైతే మీరు కోల్పోయారో మీ రిలేషన్లో అది మీకు దక్కాలి, కావాలి అని మీరు కోరుకుంటున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్లో హీలింగ్ రావాలని మీరు కోరుకుంటున్నారనమాట. మీ పర్సన్ మారాలి అన్నట్లుగా మీరు కోరుకుంటున్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చి మీ పర్సన్ కొంచెం నెగిటివ్ ఎనర్జీలో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఇది మీ పర్సన్ అదర్ రిలేషన్లోకి కూడా వెళ్ళి ఉండొచ్చు అనమాట. ఇక్కడ మనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళు ఉండి ఉండొచ్చు అనమాట. ఇక్కడ మనకు వస్తున్న ఎనర్జీస్ ఇక్కడ ఏమొస్తే అది చెప్పాలి కాబట్టి నాకైతే అదే కనిపిస్తుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి ఇక్కడ.
మీకు ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోతే ఇది మీకు వర్తించదండి. థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. మీకు పర్సన్కి ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే, మీ ఇద్దరి మధ్యలో ఉంటే వాళ్ళకి ఇది వర్తించిద్ది అనమాట. హీలింగ్ జరగాలి అన్నట్లుగా మీరు కోరుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మారాలి, మళ్ళీ మీ జీవితంలోకి రావాలి అన్నట్లు కోరుకుంటున్నారు అనమాట. మీరు మనకు వస్తున్న ఎనర్జీస్ అయితే అది మీ ఆలోచనలు ఇలా ఉన్నాయండి. మీ పర్సన్ మనసులో ఇప్పుడు ఏముందో చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్, వాళ్ళు అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, చూసే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళు చెప్పాలనుకుంటుంది ఏంటి, చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళు చెప్పాలనుకుంటుంది ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. 3 ఆఫ్ సోర్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. Wheel of fortune. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ 3 కార్డ్స్ పడ్డాయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. Death card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. 4 ఆఫ్ కప్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకున్నారు. 3 ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది. చూసే వ్యూవర్ the fool card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. The lovers card వచ్చిందండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చి 8 ఆఫ్ కప్స్.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 8 ఆఫ్ పెంటికల్ అండి. ఇక్కడైతే నేను కార్డ్స్ అన్ని సెట్ చేస్తున్నాను. ఇప్పుడు మేము రీడింగ్ అయితే చూద్దామండి. మీ పర్సన్ అయితే మీ హార్ట్ని బ్రేక్ చేసి ముక్కలు చేసి మీ లైఫ్లోకి ఇంకొక అదర్ పర్సన్ని తీసుకొచ్చి పెట్టారు అన్నట్లుగా మనకి ఇక్కడ వస్తుంది ఎనర్జీ అనమాట. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషనే కనిపిస్తుందండి ఇక్కడ. అయితే మిమ్మల్ని చాలా చీటింగ్ చేసి వాళ్ళు వెళ్ళారండి, మోసం చేసి వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరు అనమాట. మీకు ద్రోహం చేశాను అనే ఫీలింగ్ వాళ్ళని ఒక పక్క బాధ పెడుతుంటే అక్కడ కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు, హ్యాపీగా లేరు. అంటే వాళ్ళు ఏదైతే నిర్ణయించుకొని వెళ్ళారో ఇంకా అక్కడ హ్యాపీగా ఉంటాను అనుకొని వెళ్ళారో అక్కడ హ్యాపీగా లేరు అన్నట్లు కనిపిస్తుంది. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. అంటే ప్రజెంట్గా వాళ్ళు హ్యాపీగా లేరు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ హ్యాపీనెస్ లేదు వాళ్ళకి ప్రజెంట్, అంటే మీతో separation అయ్యి దూరం అయ్యి వెళ్ళిపోయారు, మీతో లేరు కాబట్టి హ్యాపీగా లేనట్లు కనిపిస్తుంది. అక్కడ కూడా పోనీ హ్యాపీగా ఉన్నారంటే అక్కడ కూడా హ్యాపీగా లేనట్లుగానే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చే ఎనర్జీస్ అయితే ఇవే అనమాట. మిమ్మల్ని మోసం చేసి చీటింగ్ చేసి వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇంకొక అదర్ రిలేషన్షిప్లోకి వెళ్ళినట్లుగానే మనకి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనమాట. మీరు ఏదైతే ఆలోచించి ఊహించారో అదే ఇక్కడ కూడా ఎనర్జీస్లో వస్తున్నాయి అనమాట. మీ పర్సన్ విషయంలో అదే జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మనకు కనిపిస్తుందండి ఇక్కడ. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డెస్టినీ మారాలి, చేంజ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు అనమాట. ఒక చేంజ్ అనేది లైఫ్లో జరిగితే బాగుండు, మార్పు జరిగితే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. దానికోసం ట్రై చేస్తున్నారు అనమాట. కొన్ని కొన్ని ప్లాన్స్ వేస్తున్నారు అనమాట. అవి వర్కౌట్ అయితే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొన్ని ఎఫర్ట్స్ అయితే పెట్టాలి అనుకుంటున్నారు అనమాట. కొన్ని వాళ్ళ ఫీలింగ్స్ అయితే ఇన్నర్గా ఇలా ఉన్నాయన్నమాట. ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. కొన్ని కొన్ని ప్లాన్స్ అయితే స్కెచ్ అంటారు కదా, అలాంటి ప్లాన్స్ కూడా వేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. మీ మధ్య ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో ఆ ఎమోషన్స్ని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా ట్రై చేస్తున్నారు అనమాట. బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రిగ్రెట్ ఫీలింగ్ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో రిగ్రెట్ కూడా కనిపిస్తుంది. ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి మీతోటి అన్నది మనకు వాళ్ళకి కనిపిస్తుందండి. ఈ రిలేషన్కి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ తేవాలి అన్నట్లు కనిపిస్తుంది. అంటే మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ వస్తే బాగుండు ఈ రిలేషన్కి, అంటే మీ నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోయారు కదా, హ్యాపీగా లేరు కదా అక్కడ, కాబట్టి వాళ్ళకి ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, వస్తే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. దాని గురించే కష్టపడాలి అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. డెత్ అంటే అండి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు జరిగేది ప్రజెంట్ నెగిటివ్ ఎనర్జీసే, వాళ్ళు ఉన్నది కూడా నెగిటివ్ ఎనర్జీస్లోనే ఉన్నారండి.
నెగిటివ్ సిచ్యువేషన్స్ వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే నెగిటివ్గా ఇవన్నీ ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ ఎండ్ కావాలి అని కోరుకుంటున్నారనమాట. ఎండ్ అయిపోయి మళ్ళీ ఒక నా లైఫ్ కొత్తగా స్టార్ట్ అయితే బాగుండు, న్యూ బిగినింగ్ అయితే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎమోషన్స్ పరంగా హ్యాపీగా లేరన్నట్లుగా తెలుస్తుందండి. మీతో హ్యాపీనెస్ అంటే మీది ఒక సోల్ రిలేషన్గా వాళ్ళు కనెక్ట్ అవుతున్నారనమాట మీతోటి. అంటే మీతో ఉండే రిలేషన్ ఏదైతే ఉందో సోల్ రిలేషన్గా వాళ్ళు ఫీల్ అవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఇది ఈ లైఫ్ బంధం కాదు, ఫాస్ట్ లైఫ్ బంధము అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఈ మీతో ఉన్న కనెక్షన్ ఏదైతే ఉందో అది ఈనాటిది కాదు అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం అయితే అదే అనమాట. సోల్ రిలేషను మాది, అందుకే నేను ఇట్లా నా లైఫ్లో ఇన్ని సిచ్యువేషన్స్, ఇన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగినా కూడా ఇంకా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకోవడానికి కారణం ఏంటంటే సోల్ రిలేషన్ కాబట్టి అని మనకి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అండి. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది, నా లైఫ్లో చాలా సంతోషం ఉంటుంది మీతో అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఎక్కడైతే సంతోషం ఉంటుంది అని వెళ్ళిపోయారో అది ఒక కర్మబంధం అండి. అది ఒక నెగిటివ్ సిచ్యువేషన్, కర్మ అనేది అంతవరకు రాసి పెట్టింది కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళారు అన్నట్లు కనిపిస్తుంది. వెళ్ళారు కానీ అక్కడ హ్యాపీనెస్ లేదు, సంతోషం లేదు అన్నట్లుగా మనకు చూపిస్తుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ రిలేషన్ అనేది మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏముందో అదే సోల్ రిలేషన్ అని అనుకుంటున్నారండి. అందుకే వాళ్ళు దూరం అయిపోయినా separation ఉన్నా కూడా అందుకే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనే ఉద్దేశం కూడా, కారణం కూడా అదే. ఎందుకంటే సోల్ కనెక్షన్ మనకి ఎక్కడున్నా కూడా మీ మనసు ఏదైతే ఆలోచిస్తుందో వాళ్ళ మనసు కూడా అదే విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. సోల్ ఎనర్జీస్ అనేవి అలానే ఉంటాయండి. ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తున్న ఎనర్జీస్ అయితే ఇవేనండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.